సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైకోర్టు మాజీ న్యాయమూర్తులందరికీ సమాన పెన్షన్ supreme court కీలక తీర్పు అయితే ఇచ్చింది. మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి కొంతమంది హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు తక్కువ పెన్షన్ ఇస్తుండటంపై తాజాగా supreme court విచారణ చేపట్టింది. ఇందులో భాగంగా హైకోర్టు మాజీ న్యాయమూర్తులందరికీ కూడా పూర్తి స్థాయిలో సమాన పెన్షన్ అందజేయాలని కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఉద్యోగంలో చేరిన తేదీ, ఇతర విషయాలతో సంబంధం లేకుండా మాజీ న్యాయమూర్తులకు పెన్షన్ ఇవ్వాలని అత్యున్నత న్యాయస్థానం పేర్కొంది. జాతీయ గ్రీన్ ట్రైబ్యునల్ న్యాయమూర్తులకు, అన్ని జిల్లాల న్యాయమూర్తులకు పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలు సమానంగా ఉండాలని స్పష్టం చేసింది. న్యాయ వ్యవస్థకు ఉన్న స్వాతంత్రాన్ని కాపాడటానికి, గౌరవాన్ని నిలబెట్టడానికి న్యాయమూర్తుల జీవిత జీతాల మాదిరిగానే పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలు కూడా ఒకే రకంగా ఉండాలని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. శాశ్వత అదనపు న్యాయమూర్తుల మధ్య ఎటువంటి తేడాలు చూపకూడదని పేర్కొన్నారు. వితంతువులు, ఇతరుల ఆధారపడిన వారికి గ్రాడ్యుటీ, కుటుంబ పెన్షన్ వంటి ప్రయోజనాలు కూడా అందుబాటులోకి అయితే తీసుకురావాలని చెప్పేసి అన్నారన్నమాట. ముఖ్యంగా టెర్మినల్ ప్రయోజనాల కోసం పదవి విరమణ తర్వాత న్యాయమూర్తుల మధ్య ఎటువంటి వివక్ష చూపినా అది ఆర్టికల్ 14 ఉల్లంఘించినట్లు అవుతుందని చెప్పేసి అన్నారు. సో అందువల్ల అన్ని రాష్ట్రాల్లోనూ కూడా న్యాయమూర్తులు వారు ఎప్పుడు ప్రవేశించరని దానితో సంబంధం లేకుండా పూర్తి పెన్షన్ పొందడానికి అర్హులని అన్నారు. ఇకపై అన్ని హైకోర్టులు మాజీ ప్రధాన న్యాయమూర్తులను సంవత్సరానికి 15 లక్షల పెన్షను, రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తులకు 13.5 లక్షల పెన్షన్ చెల్లించాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ నేతృత్వంలో supreme court ధర్మాసనం కేంద్ర ప్రభుత్వాన్ని అయితే ఆదేశించిందనమాట. సో దీన్ని బట్టి మొత్తం ఈ ఉద్యోగులందరికీ కూడా ఇక జ్యుడిషియల్లో ఉన్న ఉద్యోగులందరికీ కూడా సమాన పెన్షన్ అయితే రాబోతోందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.